కోల్కత్తాలో మహిళా వైద్యురాలిపై హత్యాచారానికి పాల్పడిన నిందితులను కఠినంగా శిక్షించాలని National Human Rights Council National Chief Secretary Bullet Ravi demand చేశారు. శుక్రవారం రాత్రి 8 గంటలకు చిత్తూరు నగరంలోని గాంధీ విగ్రహం వద్ద క్రొవ్వొత్తుల నిరసన ప్రదర్శన చేపట్టారు. ఆయన మాట్లాడుతూ సమాజానికి సేవలు అందిస్తున్న మహిళా వైద్యురాలిపై అత్యాచారం చేసి హత్య చేయడం సభ్య సమాజం తలదించుకునేలా ఉందన్నారు. ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం దీనిపై స్పందించకపోవడం అత్యంత బాధాకరమన్నారు. దేశవ్యాప్తంగా నిరసనలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఉంటుందన్నారు. తక్షణం దీనిపై స్పందించి నిందితులకు ఉరిశిక్ష వేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో నేషనల్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ జాతీయ ప్రధాన కార్యదర్శి బుల్లెట్ రవి, రాష్ట్ర ఉపాధ్యక్షులు పూర్ణచంద్రారెడ్డి, రాష్ట్ర కార్యదర్శి డేవిడ్, రాష్ట్ర యూత్ సెక్రటరీ కృష్ణమూర్తిరెడ్డి, జిల్లా అధ్యక్షులు ధనంజయ నాయుడు, జిల్లా ఉపాధ్యక్షులు హైజాక్ బాబు, ప్రధాన కార్యదర్శి రాజగోపాల్, జిల్లా ఆర్గనైజింగ్ సెక్రటరీ గజేంద్ర, నగర అధ్యక్షులు రమణ, జీడీ నెల్లూరు నియోజకవర్గ అధ్యక్షులు చక్రవర్తి నాయుడు, ఉపాధ్యక్షులు అనిల్ బాబు, ఆర్గనైజింగ్ సెక్రటరీ చక్రవర్తి, నియోజకవర్గ మీడియా అధ్యక్షులు త్యాగరాజులు, పూతలపట్టు నియోజకవర్గ అధ్యక్షులు రమేష్ బాబు, తవణంపల్లి మండల అధ్యక్షులు చిటిబాబు, గుడిపాల మండల అధ్యక్షులు కోదండ నాయుడు, జిల్లా మీడియా ఇన్ఛార్జ్ సత్యం ప్రసాద్, ఉపాధ్యాయులు పాండురంగన్ తదితరులు పాల్గొన్నారు.
National Human Rights State Youth Secretary నేను కృష్ణమూర్తి రెడ్డి. మహిళలపైన జరుగుతున్న అత్యాచారాన్ని వెంటనే ఖండించాలి గవర్నమెంట్, ప్రతి ఒక్క గవర్నమెంట్ కూడా. కానీ మహిళా డాక్టర్ పైన అత్యాచారం చేసి అంత కిరాతకంగా చంపడం అనేది చాలా దురదృష్టకరం. దోషిని వెంటనే శిక్షించి ఉరిశిక్ష వేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము. అదేవిధంగా ఇలాంటిది ఇండియాలో ఎక్కడ జరిగినా దీన్ని వెంటనే తీవ్రంగా ఖండించాలి. దీనిపైన ఎన్హెచ్ఆర్సీ కుటుంబ సభ్యులు కూడా దీని వెంట సపోర్ట్ చేస్తామని మరీ మరీ తెలియజేస్తున్నాం.
National Human Rights Council Chairman Doctor Sampath Kumar ఆదేశం మేరకు ఈరోజు చిత్తూరు జిల్లాలో ఎన్హెచ్ఆర్సి సంబంధించిన సభ్యులందరం కలిసి ఈరోజు ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. ఈ నిరసన కార్యక్రమం ఆగస్టు 9వ తారీఖున ఢిల్లీలో, కలకత్తాలో జరిగిన ఒక మెడికల్ కాలేజీలో జూనియర్ డాక్టర్ని అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటనపై ఈరోజు మేము ఎన్హెచ్ఆర్ నిరసన కార్యక్రమం జిల్లా హెడ్ క్వార్టర్లో తెలియజేస్తున్నాము. అత్యాచారం, హత్య చేసిన హంతకుడిని ఖచ్చితంగా బెంగాల్ ప్రభుత్వం అతనిపై శిక్ష విధించి ఖచ్చితంగా ప్రజా కోర్టులో ఉరి తీయాలని మేము ఎన్హెచ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
పూతలపట్టు కాన్స్టిట్యూషన్ చైర్మన్ రమేష్ బాబు యొక్క విన్నపం ఏమిటంటే, ఈ రోజు జరిగినటువంటి ఇటువంటి సంఘటన వల్ల భారతదేశంలో భరతమాత తల వంచుకొని నిలబడే పరిస్థితి వచ్చింది. ఇటువంటి సంఘటన జరగకూడదని ప్రభుత్వాలు కఠినమైనటువంటి చర్యలు తీసుకొని కఠినమైన సిద్ధాంతాలతో మంచి జరగాలని చెప్పేసి నేను మళ్ళీ పునరావృతం కాకూడదనే ఉద్దేశంతో మేమందరూ కూడా నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున అందరికీ విన్నవిస్తున్నాం.
NHRC National Human Rights Chairman Sampath Kumar ఆదేశాల మేరకు చిత్తూరులో ఈరోజు ఉత్తమ నిరసన తెలియజేస్తున్నాము. కలకత్తాలో జూనియర్ డాక్టర్ని అతి కిరాతకంగా మానభంగం చేసి హత్య చేసిన నేరస్తులని కఠినంగా శిక్షిస్తూ వాళ్ళని ఉరిశిక్ష వేయాలని మా ఎన్హెచ్ఆర్సి తరఫున మేము చిత్తూరు జిల్లా నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున కోరుతున్నాము.
National human rights council chairman Sampath Kumar ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ చిత్తూరు గాంధీ విగ్రహం దగ్గర నిరసన తెలియజేయడం జరిగింది. నేను National Human Rights Council vice chairman, south vice chairman state Purnachandrareddy. ఈరోజు కలకత్తాలో జరిగినటువంటి దారుణమైన సంఘటనని, ట్రైనీ డాక్టర్ని హత్య చేయడం చాలా దారుణం. దానికి సంబంధించి ఎవరైనా దోషుల్ని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాను.
అత్యాచారం చేసిన దోషిని, అత్యాచారం చేసిన దోషిని, అత్యాచారం చేసిన దోషిని, We want, we want, we want. అత్యాచారం చేసిన దోషిని, అత్యాచారం చేసిన దోషిని.